హలో, మినప్పప్పు 3 గ్లాసులు అండి. 3 గ్లాసులు, గ్లాసుతో 3 గ్లాసులు వేసానండి. బాగా నీట్గా కడగాలి. కలర్ పోయేంత వరకు బాగా కడిగితే మనకు వడియాలు తెల్లగా వస్తాయి, బాగుంటాయి. బాగా క్లీన్ చేయాలండి. నీట్గా కడిగి బాగా 2-3 సార్లు బాగా నీళ్ళు పోయాలి, కడగాలి. కడిగిన తర్వాత మనం బాగా శుభ్రంగా కడిగేసామంటే మనకి కలర్ రాకుండా ఉంటాయి. కలర్ బిస్కెట్ కలర్ వస్తాయి కదా, అట్లా. తర్వాత మనం బాగా క్లీన్ చేసి దాంట్లో వేసుకోవాలండి. బాగా మిక్సీలో వేసేసి బాగా మిక్సీలో కొట్టిన తర్వాత, మిక్సీలో బరక బరకగా ఉండకూడదండి, బాగా మెత్తగా ఉండాలి, దూదిలాగా. దూదిలాగా ఉంటేనే మనకి వడియాలు మెత్తగా బాగా స్మార్ట్గా కనపడతాయి. వేసినప్పుడు కూడా వడియాలు చూడండి ఎంత చక్కగా మనం ప్లాస్టిక్ కవర్ వేసి ఎండబెట్టేసుకున్నామంటే చూడండి, ఇట్లా బాగా ప్లాస్టిక్ కవర్ వేసి ఎండబెట్టేసామంటే చాలా బాగుంటాయి, చాలా చక్కగా ఎండిపోతాయి. మనకి నీట్గా కూడా ఉంటాయి చూసేదానికి, కలర్ కూడా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం బాగా క్లీన్ చేసిన దానివల్ల బాగా కొంచెం జీలకర్ర, 2 స్పూన్లు జీలకర్ర వేయాలండి. 2 స్పూన్లు జీలకర్ర, కొంచెం పచ్చిమిరపకాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక చిన్న ఎర్రగడ్డ అంత అల్లం వేసామంటే చాలా వాసన బాగుంటుంది. ఎంత బాగా ఎండాయో అట్లా ఎండాలి. బాగా ఎండబెట్టుకుంటే బాగా ఉంటుందండి. మీరు ఎప్పుడు ఇలాగే వడియాలు చేసుకోవచ్చు.